హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. ఓకేనా? వీడియో నచ్చుతుంది అంటే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి కిచెన్లో చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటున్నాను, అవి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్గా కొంచెం కంఫర్ట్ కోసం కానివ్వండి, లుకింగ్ వైజ్గా బాగుంటాయి అని, లేదు అంటే హ్యాండిల్ చేయటం ఈజీ అవుతుంది, ఎఫర్టబుల్ అని చెప్పేసి. సో ఏవో ఏవో రీజన్స్తో కొన్ని ఎక్కువ ప్లాస్టిక్ ఐటమ్స్ వైపే వెళ్తాం కదా కిచెన్లో. సో హడావిడిగా పనిచేసుకునేటప్పుడు కింద పడ్డా పగలవు, గ్లాసు అయితే కొంచెం మెయింటైన్ చేసుకోవడం కష్టము అట్లా అని చెప్పేసి. సో నేను కూడా అంతే. బట్ ఈ రీసెంట్ డేస్లో అయితే మాత్రం చాలా వరకు ప్లాస్టిక్ అయితే యూజ్ చేయటం తగ్గించాను. మెయిన్ గ్రాసరీస్కి అవి స్టోర్ చేసుకోవటానికి. కానీ స్టిల్ ఇంకా కొన్ని కొన్ని అయితే ఉన్నాయి. అన్నీ ఒకేసారి చేంజ్ చేయాలంటే కష్టం కదా. సో అందుకే కొన్ని కొన్ని అయితే చేంజ్ చేద్దామని చెప్పేసి కొన్ని ఐటమ్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. సో అవే ఈరోజు ఎలా సెట్ చేసుకుంటాను అవే చూపిస్తాను. ఇది వచ్చేసి చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఒక చిన్న ఒక ట్రేలో 4 చిన్న చిన్న ఇవి వచ్చాయన్నమాట, కంటైనర్స్ లాగా. చూడటానికి చాలా ముద్దుగా ఉన్నాయి. పైన ఒక ఫ్లవర్ లాగా వైట్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో. ఇవి వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ అవి వేసుకుందాంలే. యాక్చువల్గా ఓవర్ నైట్ ఓట్స్ అవి తింటాం కదా, అవన్నీ నేను మ్యాక్సిమం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అండ్ బయట రోజు యూజ్ చేసే ఏమో ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టుకుంటాను, మిగతా ఎక్కువ రిమైనింగ్ ఉన్నాయేమో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంకా ప్లాస్టిక్ డబ్బాలో వద్దు, ప్లస్ ఇవి డైలీ యూజ్ చేసేవి కాబట్టి బయట పెట్టుకోవాలి, చూడటానికి కూడా బాగుంటుందని చెప్పేసి ఇవి డ్రై ఫ్రూట్స్ కోసం అయితే తీసుకున్నానండి. ఈ బాస్కెట్ అయితే చూడండి ఇది ఎంత బాగుందో, మనం పూజలకి వాటికి కూడా తీసుకెళ్ళొచ్చు. చిన్నప్పుడు అంటే ఒకప్పుడు పూజకి వాటికి టెంపుల్స్కి ఇట్లాంటివే తీసుకెళ్ళే వాళ్ళు కదా, కొంతమందికి ఐడియా ఉండే ఉంటుంది. బట్ అవి స్టీల్వి అట్లా వచ్చాయి. సో ఇప్పుడు దానిలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది. సో దీనిలో వచ్చేసి ఆ 4 కంటైనర్స్, వేరేవి కూడా చూశాను, ఇంకా కొంచెం తక్కువ స్పేస్ అవి ఉన్నవి బాగున్నాయిలే కానీ అవి ప్లాస్టిక్. సో మ్యాక్సిమం ప్లాస్టిక్ కొనొద్దని అనుకొని నేను ఇంకా ఇదైతే ఏమంటారు పింగాణి టైప్ ఉన్నాయి.
సో అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఎవరికైనా కావాలి అంటే ఇవన్నీ డిస్క్రిప్షన్లో లింక్స్ అవి ఇస్తాను. మ్యాక్సిమం ఇవన్నీ కూడా మీషో, అమెజాన్, మీషో ఈ రెండిట్లోనే తీసుకున్నాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి వచ్చేసి ఫ్రూట్ బౌలు. ఇది కూడా బాగుంది, ఒక కేస్ లాగా ఉంది, మనం పంజరం లాగా ఉంటుంది కదా, సో అలా ఉంది ఫ్రూట్స్ అవి పెట్టుకోవడానికి. దీని చుట్టూ నెట్ లాగా అయితే ఏం లేదు, లోపల కానీ బయట కానీ. సో చిన్న చిన్న మస్కిటోస్ లాంటివి అయితే లోపలికి వెళ్తాయి, కానీ బాగుందిలే. నేనైతే నార్మల్గా ప్లాస్టిక్ వాటిలో వీటిలోనే పెట్టుకుంటాను. అండ్ నెట్ వాటిల్లో కూడా ఉంటుంది, కానీ అదైతే 3-4 చిన్న చిన్న వాటిల్లో పెట్టాలి. ఇదైతే ఒకటే దానిలో సెట్ అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్ కౌంటర్ మీద అట్లా పెట్టాము అంటే చూడటానికి బాగుంటుంది. అండ్ ఎదురుగా కనిపిస్తుంటే పిల్లలు ఈజీ కొంచెం తీసుకుంటారులే తొందరగా అన్నట్లు ఇంకా ఇది తీసుకున్నాను. పైన వచ్చేసి చిన్న చిన్న బర్డ్స్ టైప్లో వచ్చింది. ఇది కొంచెం ఐరన్ లాగే ఉందండి. కొంచెం హ్యాండిల్ చేసుకునేటప్పుడు కూడా జాగ్రత్త, అంటే తడి అది తగలకుండా ఉంటే, తడి తగిలితే మళ్ళీ రస్ట్ లాగా వస్తుంది కదా, అలా లేకుండా కొంచెం డ్రైగా ఉంచుకొని అయితే మంచిగా చేసి మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా డ్రై ఫ్రూట్ వాటిల్లోకి కంటైనర్స్లోకి ఇవన్నీ వేసుకుంటున్నాను. అన్ని డ్రై ఫ్రూట్స్ అయితే ఏం వేయనండి. ఆల్మండ్స్ అయితే రోజు ఎలాగో నానబెడతాం కాబట్టి బాదం ఒక దానిలో బాదం వేసుకుంటాను. రిమైనింగ్ 3లో వచ్చేసి ఇట్లా గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, చియా సీడ్స్ ఉంటాయి కదా, ఓవర్ నైట్ ఓట్స్లో ఏవైతే యూజ్ చేస్తామో ఈ 4 వాటిల్లో వేసుకొని ఇది కూడా బ్రేక్ఫాస్ట్ కౌంటర్లో ఉంచుకుంటాను. సో ఈజీ అయిపోతుంది నాకు, చూడటానికి కూడా చాలా ముద్దు ముద్దుగా చాలా బాగుంది. ఇవి జస్ట్ ఆ నాబ్స్ లాగా ఉన్నాయి కదా, అది పట్టుకొని తీయటానికైతే ఏం రాదు, అంటే అది పట్టుకొని లాగామంటే ఊడొస్తుంది, అంత స్ట్రాంగ్ అయితే లేదు నాబ్ పట్టుకొని తిప్పే అంత, కానీ చాలా క్యూట్గా అయితే బాగుంది. చాలామంది అనుకుంటారు ఎప్పుడు చూసినా కిచెన్లో ఏదో ఒకటి సర్దుకోవటం, కొనుక్కోవటం, ఆర్గనైజ్ చేసుకోవటం ఇదే పనా మీకు అని చెప్పేసి. సో నాకైతే కిచెన్ అనే కాదు, హౌస్ క్లీనింగ్ కానివ్వండి, హౌస్ ఆర్గనైజ్ చేసుకోవటం కానీ, చిన్న చిన్న కొత్తవి థింగ్స్ యాడ్ చేసుకోవటం, ఇవన్నీ నాకు జస్ట్ ఒక వర్క్ లాగా కాదు, అదొక థెరపీ లాగా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం డైలీ ఎంత బిజీగా ఉన్నా, ఎంత బయట తిరిగినా, ఎలా ఉన్నా సేఫెస్ట్ ప్లేస్ ఏదన్నా ఉంది అంటే నేనైతే అది హౌస్ అనే నమ్ముతాను, మన ఇల్లు అనే నమ్ముతాను. సో ఆ ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇల్లు ఎంత పీస్ఫుల్గా చూడటానికి, అది పెద్ద విల్లాసు అట్లా కాకపోయినా చిన్న ఇల్లు అయినా సరే నీట్గా పొందిగ్గా అంటారు కదా, అట్లా సర్దుకోవటం, అట్లా ఆర్గనైజ్ చేసుకోవటం అయితే నాకు ఇష్టము. అందుకే నేను మ్యాక్సిమం కూడా నేను ఏదోటి థింగ్స్ అటు ఇటు చేంజ్ చేసుకుంటూ మార్చుకుంటూనే ఉంటాను. అదొక థెరపీ లాగా నాకైతే.
ఇదానే కాదు, నార్మల్గా మీరైనా అబ్జర్వ్ చేసుకోవచ్చు. మనం ఏదైనా ఫెస్టివల్స్కి అట్లా బాగా డీప్ క్లీనింగ్ చేసిన రోజు ఇల్లు అయితే ఎంత బ్రైట్గా అనిపిస్తుందో, ఏదైనా నీట్గా సర్దిన రోజు అయితే ఒకటికి రెండు సార్లు మనం చూసుకుంటాం కదా. ఇది అందరు లేడీస్ ఎక్స్పీరియన్స్ అయిందే. సో అందుకనే ఎప్పుడు ఏదో ఒకటి కొంటారు చూపిస్తారు అని మాత్రం అనుకోకండి, ఓకేనా. సో ప్లాస్టిక్వి అయితే నేను చిన్న చిన్నగా మారుద్దాము, ఒకేసారి అన్నీ కొనుక్కోవాలన్నా కూడా అప్పుడు బడ్జెట్ పరంగా కూడా బర్డెన్ అవుతుంది కాబట్టి చిన్నవే, బట్ కొంచెం గ్లాసువి అయితే నీట్గా హ్యాండిల్ చేసుకోవాలి అంతే. రిమైనింగ్ గ్రాసరీస్ ఏవైతే ఉన్నాయో అంటే పప్పులు, రవ్వ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవైతే నేను మ్యాక్సిమం స్టీల్ డబ్బాల్లోనే పెట్టుకుంటాను. నేను అంతకుముందు కూడా చూపించాను కదా, ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఎలా స్టోర్ చేసుకోవాలన్న వీడియోలో. సో అవైతే స్టీల్ డబ్బాలోనే ఉంటాయి, ఓకేనా. సో ఇవైతే డైలీ యూజ్ చేసేవి. ఇవి ఉంటాయి కదా, ఉప్పు, పసుపు, కారము, స్పైసెస్, ఇవన్నీ నా స్టవ్ పక్కనే ఉంటుంది. ఇది వచ్చేసి ఈ స్పైస్ ర్యాక్ వచ్చేసి నేను ఎప్పుడో 5-6 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను, ప్లాస్టిక్దేనండి. సో ఇంక ఇప్పుడైతే ఇంక అవన్నీ తీసేసుకొని ఇవన్నీ అయితే గ్లాస్ వాటిల్లో స్టోర్ చేస్తున్నాను. ఈ గ్లాస్ వచ్చేసి 12 వచ్చాయి. సో 12 అలా అడ్జస్ట్ చేసుకున్నాక ఫైనల్ అవుట్పుట్ చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఒక సాయికి వాళ్ళ వ్యాన్ అంకుల్ వచ్చి ఇచ్చారనమాట. ఇది ఫ్రెండ్షిప్ డే రోజు సమ్ ఏదో ఒక రోజు ఆ సేనరీ గిఫ్ట్ లాగా, దాని మీద కాఫీ కప్ ఇట్లా ఉంది. సో అది కాఫీ కార్నర్ అన్నట్టు, టీ కార్నర్ అన్నట్లు నేను ఇంకా నా దగ్గర అదొకటి ట్రే ఉంది, ఓకేనా. సో ఆ ట్రేలో పెట్టేసుకున్నాను టీ, కాఫీ, ఇవి షుగర్ ఇవన్నీ. అండ్ అక్కడే కప్స్ పెట్టుకున్నాను, అదొక కార్నర్ లాగా. అండ్ లాస్ట్కి ఇవి కొంచెం ఇక్కడ చేయి తగలటం తక్కువ ఉంటుందిలే అని చెప్పేసి గ్లాస్ కాబట్టి ఇవి లాస్ట్కి పెట్టుకున్నాను. కింద వచ్చేసి ఎక్కువగా యూజ్ చేయని ఐటమ్స్, పైన వచ్చేసి డైలీ యూజ్ చేసేవి లైక్ తాలింపు గింజలు కానివ్వండి, ధనియా పౌడరు, గరం మసాలా, జీరా ఇట్లాంటివి పైన ఏవైతే రెగ్యులర్గా యూజ్ చేస్తామో అవన్నీ అవన్నీ కూడా గ్లాసు పైన పెట్టుకున్నాను. కొంచెం తక్కువ యూజ్ చేసేవి ఇట్లా కింద పెట్టుకున్నాను. తీసుకోవడానికి ప్రాబ్లం ఏం లేదు, ఈజీగానే తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ర్యాక్ పెట్టుకొని దానిలో ఇట్లా నా దగ్గర ఆల్రెడీ జాడీలు ఉన్నాయి, ఎప్పుడో కొన్నాను బట్ యూజ్ చేయట్లేదు, మళ్ళీ వాటిని అయితే తీసాను. ఒక దానిలో ఉప్పు, పసుపు అండ్ ఆ స్పూన్స్ కూడా మొన్న నేను కూర్గెళ్ళాను కదా, వుడ్ స్పూన్స్ అనమాట, చిన్న చిన్న చాలా ముద్దుగా ఉన్నాయి, అవి తెచ్చుకున్నాను అనమాట. ఆ ప్లాస్టిక్ స్పూన్స్ తీసేసి ఆ వుడ్ స్పూన్స్ వేసుకున్నాను. ఉప్పు, పసుపు అండ్ కారం అవి కింద అయితే జీరా పౌడర్ అండ్ చాట్ మసాలా ఇట్లాంటివి కొన్ని కొన్నివి అవన్నీ చిన్న చిన్న నా దగ్గర ఉన్న గ్లాస్ కంటైనర్స్లో పెట్టుకున్నాను. అండ్ ఓవెన్, ఈ ఓవెన్ మీద ఎప్పుడు ఇలానే ఉంటాయి అనుకోండి. ఒక చిన్న గణేష లేవంగ్లోనే చూడటానికి. అండ్ మొబైల్లో సాంగ్స్ వింటాను కాబట్టి ఆబ్వియస్గా అక్కడ మొబైల్, అక్కడ ఒక చిన్న ఫ్లవర్ వాజ్ యాడ్ చేసుకున్నా. అండ్ ఏదైతే ఈ ఆయిల్ కంటైనర్స్ ఉంటాయో అవి ఎప్పుడు స్టవ్ ఆ పక్కన ఉంటాయి. బట్ అక్కడ అన్నీ ఒకే చోట మెస్సీగా ఉండకుండా స్టవ్కి ఈ పక్కన యాడ్ చేసుకున్నా. అండ్ ఈ విండోలో అయితే చిన్నది ఒకటి జార్ ఒకటి ఉంది, దాని లిడ్ పగిలిపోయింది. సో ఆ జార్లో చిన్న మనీ ప్లాంట్ పెట్టుకున్నా. అండ్ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ మీద వచ్చేసి ఇట్లా ఒక కిచెన్కి సంబంధించి ఒక చిన్నది అండ్ షో పీస్ అండ్ ఇవి రెండు ఇట్లా పెట్టుకున్నా. ఇట్లా నీట్గా అయితే నా కౌంటర్ టాప్ అయితే ఆర్గనైజ్ చేసుకున్నానండి. నీట్గా కనిపిస్తుంది, ముందు హెల్తీగా ఉంటుంది, ప్లాస్టిక్వి కాదు కాబట్టి. అండ్ చూడటానికి కూడా బాగుంది, కొంచెం స్పేషియస్గా అనిపిస్తుంది. I hope మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అంటే మాత్రం డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోస్ ఎలా అనిపిస్తుంది అన్నదైతే మీ కమెంట్స్ ద్వారా, లైక్స్ ద్వారా చెప్పండి. సో that నేను ఇంకా మంచిగా వీడియోస్ చేయడానికి, ఎనర్జెటిక్గా చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Take care. Bye.